హట్టహాసంగా గన్నేరువరంలో అభ్యర్థుల నామినేషన్. అభ్యర్థులకు మద్దతుగా భారీగా తరలివచ్చిన కుల సంఘాలు. బల నిరూపణకు పోటాపోటీగా జన సమీకరణ. గన్నేరువరం మండల కేంద్రం గన్నేరువరం గ్రామ సర్పంచ్ అభ్యర్థులు సోమవారం మంది మార్బలంతో అట్టహాసంగా నామినేషన్కు తరలివచ్చారు. మాజీ సర్పంచ్ పుల్లెల లక్ష్మి లక్ష్మణ్, మాజీ ఉపసర్పంచ్ బూర వెంకటేశ్వర్లు, గౌడ సంఘం మండల అధ్యక్షుడు బుర్ర తిరుపతి గౌడ్, ముదిరాజ్ సంఘం నుండి రంగన వేణిలక్ష్మీనరసు, యువజన నాయకుడు గూడూరి సురేష్ నామినేషన్ దాఖలు చేయగా వారి కుల సంఘాల సభ్యులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ర్యాలీ నిర్వహించి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఒకరిని మించి ఒకరు బల నిరూపణకు జన సమీకరణ చేసి నామినేషన్లు సమర్పించడంతో గెలుపు ఎవరిని వరిస్తుందో అని గ్రామ ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.